Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన కోరిక తీరాలి అని చెప్పి బాబాగారి దగ్గర మనం వేడుకుంటూ ఉంటాం కదండి. బాబా మాకు ఎన్నో రోజులుగా జరగకుండా ఉండదు, జరిపించు బాబా, మా కోరిక తీర్చు, ఇలాగ మేము అనుకున్నది నెరవేర్చు, మేము చేసిన పని సక్సెస్ అయ్యేలా చూడని చెప్పి పలు విధాలుగా మనం మన సాయినాథుని కోరుకుంటూ ఉంటాం. ఇప్పుడు రేపు గురువారం, మనకు రేపు గురువారం రోజున మీరు ఇప్పుడు చెప్పబోయే ఒక మాట అనేది మీ జీవితానికే ఒక అద్భుతమైన అదృష్టాన్ని చేకూరుస్తుందండి. ఆ మాట ఏంటి? మీకు ఒక 15 నిమిషాల్లోనే మీ కోరిక, మీరు తలుచుకున్న కోరిక అనేది తీరిపోతుంది. ఆ తీర్చే ఆ మంత్రం ఏంటి, ఆ తీర్చే ఆ సాయినాథుని మాట ఏంటి అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. నిజంగా ప్రతి ఒక్కరం కూడా బాబా పూజలు చేస్తున్నా, బాబా వ్రతం చేస్తున్నా, అలాగే ఆయన నామ స్మరిస్తున్నా కూడా మన ఆశలు ఏదైనా తీరాలి, మన కోరికలు తీరాలి, మా సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పి వేడుకుంటూ చేస్తూ ఉంటాం కదా. మనం కష్టంతో చేసి ఆయన గుర్తు, ఆయన ఉన్నారు, ఆయన తప్పకుండా మన సమస్యలను పరిష్కరిస్తారు అని చెప్పే నమ్మకంతో చేసినప్పుడు తప్పకుండా తీరుస్తారండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందువల్లంటే దీనికి సంబంధించి ఎన్నో మిరాకిల్స్ కానివ్వండి, మన సాయి భక్తులు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో గ్రహించే ఉంటారు, వాళ్ళకి అనుభవం అనేది ఎదురయ్యే ఉంటుందన్నమాట. ఎందువల్లంటే నమ్మిన వాళ్ళని చేయి వదలని వాడే మన సాయినాథుని కాబట్టి. అలాగా మనం కోరిన కోరికలు ఒక 15 నిమిషాల్లోనే తీర్చే ఒక మంచి బాబాగారి మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు కానివ్వండి, అట్లాగా ఎన్నిక మాకు లెక్కించేదానికి కష్టంగా ఉంది, మేము కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం, ఆ లెక్కల మీదే ఉంటున్నాం అన్నప్పుడు ఒక సెల్ ఫోన్లో ఒక టైం పెట్టుకోండి, ఒక 5 నిమిషాలు అనేది టైం పెట్టుకొని ఆ 5 నిమిషాల వరకు మీరు ఆ సాయినామాన్ని, ఆ మంత్రాన్ని అనేది పఠించినట్లయితే తప్పకుండా మీకు 15 నిమిషాల్లోనే మంచి శుభవార్త అనేది వస్తుందండి. ఎందువల్లంటే మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక తీరటం అనేది జరుగుతుంది. చిన్న చిన్న కోరికలు అయితే వెంటనే 15 నిమిషాల్లో కూడా తీరిపోతాయండి. కొంచెం పెద్దవనుకోండి, ఇప్పుడు పిల్లలు కావాలి, ఉద్యోగం కావాలి, అలాగే ఇల్లు కట్టాలి, ఇలాంటి కొంచెం ప్రాసెస్ ఉండే కోరికలకనైతే కొంచెం వాటికి తగ్గ శుభవార్త అనేది వచ్చి తర్వాత మనకు కోరికలు అనేవి కూడా తీరిపోతాయి అన్నమాట. ఇలాగా మనం అనుకున్నది ఒక 15 నిమిషాల్లో జరిపించే అంత పవర్ఫుల్ Sai mantram అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా పఠించి మంచి ఫలితం పొందండి. ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చండి, ఎలాంటి సందేహం లేకుండా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపు గురువారం కాబట్టి గురువారం అనేది మన బాబా గారికి ముఖ్యమైన ప్రతి ముఖ్యమైన రోజుగా పూజించే రోజుగా మనం పరిగణిస్తాం. కాబట్టి ఈ గురువారం రోజున బాబాగారి ముందు కూర్చొని ఒక 5 నిమిషాలు అనేది టైం పెట్టుకుని 5 నిమిషాలు ఈ మంత్రాన్ని మీరు పఠించినట్లయితే తప్పకుండా 15 నిమిషాల్లో మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇక ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి, మనకు 15 నిమిషాల్లో తీర్చే ఆ కోరిక తీర్చే ఆ మంత్రం ఏంటి అంటే ఓం శేషసాయియే నమః, ఓం శ్రీ శేషసాయియే నమః, ఓం శ్రీ శేషసాయియే నమః, ఓం శ్రీ శేషసాయియే నమః. ఈ మంత్రాన్ని ఒక 5 నిమిషాలు అనేది పఠించండి. 15 నిమిషాల్లోనే మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఎందువల్లంటే మనం పలికే పలుకులన్నీ కూడా బాబాగారికి చేరుతాయండి. కొన్ని కొన్ని స్పెషల్ రోజుల్లో, కొన్ని టయాలలో, కొన్ని సమయాలలో, కొన్ని మంత్రాల ద్వారా మనం బాబాగారిని పిలిచినప్పుడు, మనం దైవాన్ని అనుగ్రహం కోరినప్పుడు తప్పకుండా అది ఫలించేందుకు దైవానుగ్రహం మనకుంటుంది. అలాంటి శేషసాయియే నమః అనే ఒక మంత్రాన్ని మనం ఒక 108 సార్లు కానివ్వండి, కుదరకపోతే ఒక 5 నిమిషాలైనా పఠించి మన కోరికను ఆయన దగ్గర పెట్టినట్లయితే ఆయన తప్పకుండా తీరుస్తారు. సో ఒక నమ్మకంతో ఆయన తీరుస్తారనే ఒక గట్టి నమ్మకం పెట్టుకొని ఈ మంత్రాన్ని రేపు గురువారం రోజు పఠించండి. మీ కోరికలు తీర్చుకోండి, సాయి అనుగ్రహాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి సాయి భక్తులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.